మనం ఫుడ్ డైవర్సిటీ చూస్తే చాలామందికి ఒక డౌట్ వస్తుంది, ఇన్ని పదుల రకాలైనటువంటి కూరగాయలు, ఫ్రూట్స్, వెజిటబుల్స్, లీఫీస్ ఇవి ఎందుకు, ఇన్ని ఎందుకు అని. మనం చూస్తే ఇదంతా ఏదో ఒకే రోజు తినాలని కాదు. మీరు ఒక ఇయర్ క్యాలెండర్ ప్లాన్ చేసుకొని లేదా ఒక మంత్ క్యాలెండర్ ప్లాన్ చేసుకొని అందరూ కూర్చొని కుటుంబ సభ్యులందరూ ఏం తిందాము, ఈ నెల ఏం తిందాము, వచ్చే నెల ఏం తిందాం, బ్రహ్మాండంగా డైవర్సిటీని ఎంజాయ్ చేయండి. రొటీన్గా ఎందుకు అది? అసలు ఏముంది ఆ బిర్యానీల్లో, ఆ బంగాళదుంపల్లో ఏముంది? నథింగ్ కదా. మీ రైస్లో ఏముందో బంగాళదుంపలో అదే ఉంది. It is just starch. అది మీకు ఆ కార్బోహైడ్రేట్ తప్ప దానిలో ఏం లేదు. అలానే ఈ డైవర్సిఫైడ్ ఫుడ్ తీసుకోవడం, బీరకాయ ఉందనుకోండి, బీరకాయలో పీచు పదార్థం ఉంటుంది. పీచు పదార్థం అంటే ఏంటంటే బాడీలో ఉన్నటువంటి మీ పేగులన్నింటినీ కూడా డీటాక్సిఫై అయ్యి అక్కడ క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అది పొట్లకాయ ఉందనుకోండి, సిల్వర్ ఉంటుంది. జామకాయ ఉందనుకోండి, సి విటమిన్ ఉంటుంది. మామిడికాయ ఉందనుకోండి, ఏ విటమిన్ ఉంటుంది. అసలు మీకు ఈ విటమిన్లన్నీ మీరు ఏం వద్దు, మా డబ్బా తాగండి మీరు బాగుపడతారంటే ఆ డబ్బా పిల్లలే పుడతారు, డబ్బా డబ్బాలానే తయారవుతారు. సో వీటన్నిటిలో ఒక్కొక్క దానిలో ఆ ఋతువులను బట్టి, ఆ సీజన్లను బట్టి, సపోజు ఇప్పుడు మనకి జామపళ్ళు వస్తాయి. జామపళ్ళు ఎందుకు? వర్షాకాలంలో మనకి జనరల్గా ఈ వైరస్లు అయి ఉండి జలుబులు అటాక్ అవుతాయి కాబట్టి సి విటమిన్ ప్రాపర్గా ఉంటే అవి రావు కాబట్టి ఉసిరికాయ కానీ మా జామ పళ్ళు కానీ అవన్నీ సి విటమిన్ ఎక్కువ ఉన్నటువంటి పళ్ళన్నీ ఇప్పుడు దొరుకుతాయి. అట్లానే ఎండాకాలం చూసుకుంటే మనకి ఆ వాటర్ మిలాన్ కానీ ఇవన్నీ దొరుకుతాయి. బాడీని చలవగా ఉంచుతాయి, ప్లస్ ఎనర్జీ ఇది ఎక్కువ వస్తుంది. మామిడి ఆ టైంలో వస్తుంది. సో ఈ తీసుకునే ప్రతి ఫ్రూటు వెజిటబుల్స్లో దానికి ఆ సీజన్కి కావాల్సినటువంటి క్యారెక్టరు క్వాలిటీ ఉంది కాబట్టి ఆ సీజన్లో ఆ టైంలో దాన్ని ప్లాన్ చేసుకొని దీన్నే హోల్ ఫుడ్ అంటారు. మీరు ఏదో ఒక ఒకే రకమైనటువంటి మొనాటనీగా ఒకే రకమైన తీసుకోవడం వలన మీ టోటల్ బాడీ అన్నిటికీ అన్నీ యాక్టివ్ అవ్వదు. దాదాపు నలభై రకాలైనటువంటి మైక్రో మ్యాక్రో మినరల్స్ ఎవ్రీడే అవసరం మీకు బాడీ కన్జంప్షన్, బాడీ పనితీరుకి. బాడీ పనితీరు అంటే మీరు ఏదో నడవడమో డ్యాన్స్ చేయడమో కాదు, మీరు ఆలోచించే తీరు, మీ కంటి చూపు, మీరు గాలి పీల్చుకునే పద్ధతి, మీ బాడీ మూమెంటు, మీ మజిల్ పవరు, ఇవన్నీ డైరెక్ట్ రిలేటెడ్ టు ఫుడ్. మీరు ఎటువంటి ఆహారం ఇస్తున్నారో అటువంటిది. ఆఫ్టర్ ఆల్ మీ కార్కి ఎక్కడో కల్తీ ఉన్న డీజిలో పెట్రోలో పోస్తేనే అది మొరాయించేసి దాన్ని అన్ అన్రిపేరబుల్గా మారిపోతుంది. అలాంటిది ఏ ఇంత డిజైన్లోకి, ఇంత మంచి బాడీలోకి మీరు ఏది పడి అది డైరెక్ట్గా వేసేయకుండా ఆ కాన్షియస్నెస్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.